హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది షెడ్డు. దీనికి మొత్తం ఎంత ఖర్చు అయిందో నేను చెప్తా. ఈ షెడ్డుకు మొత్తం ఇది వచ్చేసి మన ఇట్లా ఏమో పదమూడు ఫీట్లు, అట్లనేమో పన్నెండు ఫీట్లు. మొత్తం ఎంత ఖర్చు అయిందో చూ వీడియో మొత్తం చూడండి. మీ వీడియో మొత్తం చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇది ఎక్కడంటే నా బిల్డింగ్ పైన, నా బిల్డింగ్ పైన వేసుకున్న షెడ్డు. ఎందుకంటే కింద ఉంటే మొత్తం కుక్కలు అన్ని పిల్లలు తింటున్నాయని ఇక పైన వేసుకున్న మొత్తం సేఫ్గా. ఈ కవరు గివరు అంతా గ్రీన్ మ్యాట్ అంతా మొత్తం వేసుకున్న వీడియో మాత్రం పూర్తిగా చివరి వరకు చూడండి. ఇది ఏంటంటే వీడియో స్టార్టింగ్ నుంచి మొత్తం అంతా పెడదాం అనుకున్నా కానీ ఒక్కనే బిల్డింగ్ నుంచి ఎక్కి దిగి సిమెంట్ ఇటుకలు మొత్తం అన్ని వేయాలంటే ఒక్కంతో వీడియో తీసుడు కాలేదు. అందుకని మొత్తం అయిపోయినాక ఇప్పుడు వీడియో తీస్తున్నా. మీరు చూస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం ఒకటి, అక్కడ రెండు, అటు మూలకు మూడు, ఇటు మూలకు నాలుగు, నాలుగు పిల్లర్లు. నాలుగు పిల్లర్లు ఏంటంటే మన పిల్లర్లు ఉంటాయి ఫ్రెండ్స్, అట్లా ఉంటాయి. దాన్ని ఏంటంటే మన ఇగో రేగు డబ్బా, మన పీప డబ్బాలు ఉంటాయా, నూనె నూనె పీప డబ్బాలు ఉంటాయి. ఆ పీప డబ్బాలతోని ఇట్లా బెండింగ్ వైర్తో కట్టేసి దాంట్లో సిమెంటు, ఇసుక, కంకర, కొద్దిగా కంకర కూడా కలిపి పోసిన నాలుగు పిల్లర్లలో. నాలుగు పిల్లర్లు. మళ్ళీ ఈ బొంగులు ఇనుపై, ఇవి పాతింప సామాన్ల కింద తెచ్చిన ముప్పై రూపాయల కిలో. ఇంకా అట్లే ఈ బోర్డు ఇక్కడ కనబడుతున్నాయి, ఇవి ఐదు ఇంచుల బోల్ట్లు, అవి ఒక ఎనిమిది తెచ్చిన. ఇంకా జాలి కనబడుతుంది కదా, ఈ జాలి, ఈ జాలి మొత్తం ఆరు కట్టలు పడ్డది ఫ్రెండ్స్. ఇది జాలి మొత్తం చుట్టూరా నాలుగు నాలుగు పక్కల మొత్తం నాలుగు కట్టలు పట్టింది. ఇంకా అట్లే ఇగో ఈ బొంగులు పట్టులు పట్టినాయి మొత్తం. రేకులు కూడా ఈ పాతింప సామాన్ల నుంచి తెచ్చినాయి. ఈ గ్రీన్ మ్యాట్ కరీంనగర్ నుంచి తెప్పించిన, ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోలు ఏమో తెప్పించిన. దీనికి మీరు వీడియో చూస్తూనే ఉండండి, మొత్తం ఎంత అయిందో, మొత్తం దేని దేనికి ఎంత అయిందో మొత్తం అన్ని చెప్తా. నేను అట్లే ఇటుకలు, ఈ సిమెంట్ ఇటుకలు ఒక్కొక్క వరుస పెట్టిన, ఎందుకంటే వర్షం కొట్టినప్పుడు మొత్తం నీళ్ళు మొత్తం రాకుండా లోపలికి. ఈ నీళ్ళు మొత్తం వస్తే మళ్ళీ ఈ ఉనక మొత్తం నానుతుంది. ఆల్రెడీ వస్తున్నాయి ఇక్కడ ఈ నీళ్ళు కానీ ఇక్కడ నుంచి నీళ్ళు పడుతున్నాయి ఇక్కడికి. దీనికి ఖర్చు పెట్టిందంటే ఏం లేదు. ఇది ఉనకే మా అంటే ఇది ఎంత అంటే ఉనక మొత్తం యాభై రూపాయలు పెట్టి తెచ్చినాయి ఉనక మొత్తం. దీనికి పెద్ద ఖర్చు పెట్టిందంటే ఒకటి గ్రీన్ మ్యాట్కే బాగా మూడు వేల ఐదు వందలు పెట్టి గ్రీన్ మ్యాట్ తెచ్చినా కానీ గ్రీన్ మ్యాట్ అక్కడ ఉంది మొత్తం చూడు.
ఈ బిల్డింగ్ మీద ఎందుకు వేసినా అంటే కింద, ఎందుకంటే కింద ప్లేస్ లేదు. ఇంకోటి ఏంటంటే మన కింద ఎటు వేసినా కానీ బయటకు వెళ్తాయి అవి. కుక్కలు బాగా పిల్లల్ని బాగా తింటుంది కోడి పిల్లలు. ఇక అందుకని మొత్తం ఈ మీదనే షెడ్ వేసుకున్నాం. ఇవే నా కోళ్ళు దీంట్లో కొనుక్కొచ్చిన, ఎన్ని కొనుక్కొచ్చినా అవి కూడా చెప్తా మీకు అన్ని. ఈ డోరు ఈ డోరు అందరినీ నేను మొత్తం ఇదంతా చేసినాక డోర్ కాడనే వారం రోజులు ఆగిన. ఎందుకంటే డోర్ దేంతో చేయాలి, కట్టెతోనా దేంతోనా అని. ఇక మా ఇంటి దగ్గర ఈ బొంగులు ఉండేనైతే ఈ బొంగులతోని ఇదే ఇప్పుడు నేను కొన్న జాలి ఇప్పుడు చెప్పిన కదా ఆరు కట్టలని, దాంట్లో నుంచి జాలి పెట్టిన. ఎందుకంటే ఏం రాకుండా చేయకుండా ఉండదని దాంతో మొత్తం జాలి చేసి పెట్టిన. ఇప్పుడు దీనికి బొంగులు, ఈ జాలీలకు, ఆ బొంగులకు, ఆ బోట్లకు, మన ఇటుకలకు, సిమెంట్కు మొత్తం ఎంత ఖర్చు అయిందో మొత్తం చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎందుకంటే కోళ్ళు బయటకు పోకుండా, బయటకు పోయినాయంటే మళ్ళీ దొరికాయి. ఏదో ఇంటికాడ ఖాళీగా ఉంటారు కదా, ఖాళీగా ఉండేవారు అయితే ముసలోళ్ళు అయినా ఇంటికాడ ఎవరైనా ఖాళీగా ఉన్నా కానీ ఒక షెడ్ వేసుకుని పెట్టుకుంటే ఏదో ఖర్చుల మందం వెళ్తాయి ఇంట్లోకి. మనం వాటిని ఏం చేసేయలేదు. పొద్దున సాయంత్రం చూసుకోవాలి, నీళ్ళు ఉన్నాయా నీళ్ళు లేవా, దానా ఉందా దానా లేదా. దానా కూడా నేనైతే అక్కడ కనబడుతుంది కదా బస్తాలు, ఆ రైస్ మిల్ నుంచి తుక్కు అయితే ఏరుకొని వస్తా. ఇక తుక్కే మొత్తం. ఇక అప్పుడప్పుడు కొన్ని కొన్ని మారుతూ ఉండాలి. డైలీ ఒకటి పెట్టినా కానీ లేని రోగాలు వస్తాయి. ఇప్పుడు ఈ బొంగులు ఉన్నాయి కొంచెం మొత్తం నాలుగు పక్కన నాలుగు పిల్లలకు ఇవి ఇక్కడ పైన కలుగుతున్నాయి, ఇటు సైడ్ అటు సైడ్ ఇవన్నిటి కలిపి మొత్తం ఇనుప సామాను ఇనుప సామాను దుకాణం నుంచి తెచ్చిన మొత్తం ఏంటంటే ఇవి మొత్తం ఇరవై ముప్పై కిలోలు పడ్డది. ముప్పై కిలోలకు ఎంత ఖర్చు అయిందంటే బొంగులకు వచ్చి మొత్తం ముప్పై కిలోలు ఫ్రెండ్స్. మొత్తం ముప్పై కిలోలు అంటే ఇనుప సామాను దుకాణం ముప్పై ఐదు రూపాయలు లెక్క తీసుకున్నాడు. మొత్తం వెయ్యి యాభై రూపాయలు వెయ్యి రూపాయలు అయింది. ఇదేమో జాలి, ఈ జాలి మొత్తం నూట యాభై రూపాయలు పడ్డది. ఇది ఏంటంటే మొత్తం ఒకటే పొడవులు ఉంటుంది. కానీ నేను ఏంటంటే ఇక్కడ బెండింగ్ వైర్ ఉంది కదా, ఇక్కడ కనబడుతుంది, బెండింగ్ వైర్తో అల్లిన ఇట్లా నాకు ఎంత అవసరం ఉందో ఇక్కడ కింద నుంచి ఇక్కడ పైన దాకా అల్లిన అల్లి కటింగ్ చేసుకొని ఇట్లే అల్లుకుంటూనే ఉన్నా మొత్తం. ఇక్కడ జాయింట్లు కనబడుతుంది చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ, ఇక్కడ, మళ్ళీ ఇది అయిపోయింది ఇక్కడ, మళ్ళీ చుట్టూ మొత్తం అట్లే. మనకి ఎందుకంటే అల్లి దొరికాయి కదా, ఇక మనం తక్కువ ఖర్చులో కావాలంటే ఇట్లా చేసుకోవాలి. ఇక ఎంత పెద్దగా కొనుక్కున్నా కానీ మనకు ఎట్లా ఖర్చే ఉంటుంది. కానీ దీనికి ఏంటంటే నూట యాభై రూపాయలు కట్ట. ఇది జాలికి ఏంటంటే మొత్తం ఆరు కట్టలు పడ్డది. ఆరు కట్టలు అంటే తొమ్మిది వందల మొత్తం చుట్టూ ఇటు పదమూడు అటు పన్నెండు, పదమూడు పన్నెండు అంటే మొత్తం ఇటు ఇరవై ఐదు ఫీట్లు అటు ఇరవై ఫీట్లు, మొత్తం యాభై ఫీట్లకు సరిపోయింది. ఎంత తొమ్మిది వందలలో అయిపోయింది జాలి మొత్తం. ఇది తొమ్మిది వందలు, అవి వెయ్యి రూపాయలు, పంతొమ్మిది వందలు. ఈ కవర్ వచ్చేసి పదిహేను వందలు ఈ కవర్కు. ఈ గ్రీన్ మ్యాట్ చెప్పినా కదా మూడు వేల ఐదు వందలు పడ్డదని. ఈ ఉత్త ఎక్స్ట్రా ఇంకా బాగున్నది ఆడ, ఇంకొక పది కిలోలు పదిహేను కిలోల దాకా అవుతుంది. ఈ రేకులేమో ఇవి ఒక ఇరవై ఐదు కిలోల దాకా అయినాయి. ఎంత వేసిందంటే ఏ రేకు కాబట్టి ఇరవై ఎనిమిది రూపాయలు వేసిండు. దానికి ఎంత ఖర్చు అయిందో కూడా చెప్తాను. ఈ రేకులకు మొత్తం వచ్చేసి ఏడు వందల రూపాయలు అయింది మొత్తం ఈ రేకులకు వచ్చేసి. ఇక బొంగులు అయితేనేమో నలభై రూపాయలు ఒకటి, నలభై రూపాయలు ఒకటి అంటే మొత్తం పదిహేను బొంగులు పట్టినాయి. ఇక దానికి కూడా ఖర్చు ఎంత అయిందో చెప్తా. ఈ బొంగులకు వచ్చేసి పదిహేను బొంగులు అంటే నలభై రూపాయలు ఒకటి, ఏవో ఆరు వందలు అయినాయి. ఇంకా ఏం పెట్టినా ఖర్చు. ఇగో ఈ బెండింగ్ వైర్ ఫ్రెండ్స్, ఇది ఈ బెండింగ్ వైర్ ఎందుకంటే రేకులు కానీ ఏం లేవకుండా ఇక్కడ కనబడుతున్నా పైన నాకు కనబడతలేదు, మీకు కనబడుతుంది అనుకుంటా. ఇగో ఇక్కడ ఒకటి ఇట్లా ఇట్లా, ఎందుకంటే పైన కవర్ లేవకుండా. దీనికి ఒక ఇది కిలో తెచ్చిన, ఆ కిలో రెండు వందల గ్రాములు ఉండే, ఆయన నూట ఇరవై రూపాయలు తీసుకున్న షాప్ ఆయన. ఇంకెంత మొత్తం అంతే. ఇక ఇక ఇది కొనుక్కంటేనేమో వంద రూపాయలు పెట్టి తెచ్చిన పెద్ద బ్యాగులో. ఇక అంతా మొత్తం మన షెడ్ వేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో నేను ఇప్పుడు చెప్తా, మొత్తం అంతా క్యాలిక్యులేట్ చేసి మొత్తం అంతా చెప్తా మీకు. ఇక దీంట్లో నాకు ఖర్చు వచ్చిందంటే మొత్తం ఇది. ఇక ఇసుక అంటేనేమో ఇసుక కూడా చూపిస్తా, ఎడికెళ్ళి తెచ్చిండు మీకు కనబడుతుంది కనబడదు. ఆ ఇసుక కనబడదు ఎందుకంటే అది గాడికి దొబ్బుకొచ్చిన బకెట్లు బకెట్లు మెల్ల మెల్లగా దొబ్బుకొని వచ్చి ఈ షెడ్ వచ్చి వేసిన ఈ ఇసుకతో. ఈ పిల్లల కంటేనేమో ఇది నాదే ఇసుక. ఇవి మొత్తం ఈ గోడలకు ఈ పైన ఇట్లా. ఇది ఎందుకంటే ఇట్లా మళ్ళీ జాలి లేవ్వకుండా, ఒకవేళ ఖరాబ్ అయినా కానీ మళ్ళీ ఇది తీసేస్తే పోతుంది. మళ్ళీ జాలి కొద్దిగా జాయింట్ చేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది.
ఇసుక దొరకలేదు. ఇసుక దొరకకపోతే ఏం చేద్దాం? ఇక చుట్టుపక్కల ఉన్నది దొబ్బకొచ్చి ఏం చేద్దాం? ఇసుక లేనప్పుడు పోయి గంగకు పోయి దేనికి పోదామంటే పోరా. మళ్ళీ ఇటుకలు ఇటుకలు చెప్పలేదు కదా ఫ్రెండ్స్. ఇవి ఈ ఇటుకలు ఒక్కటి వచ్చేసి పద్నాలుగు రూపాయలు వేసిండు. అంటే నాదే ఆటో ఉండే, మాకు ఆటో ఉంది, ట్రాలీ ఆటో. ఈ ఆటోలో వేసుకొని వచ్చిన. మొత్తము నలభై మూడు నలభై ఐదు ఇటుకలు పడ్డాయి. ఇక అవన్నీ మోసుడు కాబట్టినే నేను ఇక వీడియో చేయలేదు. ఇక కిందికి దిగుడు మీదికి మోసుడు అంటే ఇక వీడియో చేద్దామంటే టైం లేదు. అందుకని మొత్తం పూర్తి అయినాక చెప్తున్నా. అవి ఒక నలభై ఐదు ఇటుకలు అంటే అవిటి కూడా ఎంతైనా చెప్తా. ఇటుకలకు నలభై ఐదు ఇటుకలు పద్నాలుగు రూపాయలు అంటే అవి ఆరు వందల యాభై ముప్పై అయినాయి. ఇక సిమెంట్ బస్తాలకేమో మొత్తం నా పిల్లలకు ఇటుకలకు మొత్తం అంత సరిపోయినాయి. ఈ సిమెంట్ రెండు బ్యాగులు అంటే మూడు వందల ముప్పై ఏమో తీసుకున్నాడు. రెండు బ్యాగు మూడు వందల ముప్పై అట్లా ఆరు వందల ముప్పై రూపాయలు ఏమో తీసుకున్నాడు ఈ రెండు బ్యాగులకు. ఇంకా దీంట్లో ఖర్చు అంటే ఏం లేదు, ఇక మొత్తం ఇంతే ఖర్చు. ఈ ఖర్చు మొత్తం ఎంత అయిందో ఇప్పుడు ఇక ఆయన మొత్తం క్యాలిక్యులేట్ చేసి నీకు చెప్తా. మొత్తం ఈ షెడ్ వేసినందుకు మొత్తం అయిన ఖర్చు మొత్తం ఇక నేనే సొంతంగా నేనే గోడలు అన్నీ పెట్టుకున్నా కాబట్టి నాకు వచ్చేసి ఏడు వేల రెండు వందలు అయితే పట్టింది. ఇంకా గ్రీన్ మ్యాట్ అయితే అయితే అది ఇంకా బాగానే ఉంది. నేనైతే ఇది పక్కన వేసిన ఇప్పుడు పెట్టిన దానికైతే వెయ్యి రూపాయలు అయితే అనుకున్నా. మొత్తం అది అనుకున్నాడు కాబట్టి అయితే షెడ్ బెండింగ్ వైరు ఇది ఇటుకలు ఊక ఇంకేమున్నాయి ఇంకేం పోల్లు ఇంకా బోల్ట్లు ఇంకా బోల్ట్లు ఒకటి లెక్క వేయలే. వాటికి బోల్ట్లకు ఈ కలర్ కలిపి మొత్తం ఆరు వందలు అయినాయి. ఆరు వందలు అంటే ఏడు వేల ఎనిమిది వందలు అయినాయి. ఆ కలర్ కూడా కొద్దిగానే వేసినది. లీటర్ హాఫ్ లీటర్ తెచ్చిన హాఫ్ లీటర్ కూడా అవసరం లేదు దానికి. ఓ ఇరవై రూపాయల డబ్బా రెండు తెచ్చుకుంటే చాలు. అదే మస్తు. నేనే ఖర్చు పెట్టుకున్నా, అవన్నీ పక్కకు పెట్టిన. మీరైతే అవన్నీ అడ్డమైన ఖర్చులు అయితే అన్ని పెట్టుకోవచ్చు. మీకు చెప్పాలంటే ఇది ఖర్చు ఇక నేను ఇట్లా చేసుకున్నా కానీ మీరు ఇంకా పర్ఫెక్ట్గా చేసుకుంటే అంతే ఏడు వేలు ఆరు వేల ఐదు వందలు అయిపోతుంది షెడ్ మన సొంతంగా చేసుకుంటే. ఇక వేరే మేస్త్రికి వాళ్ళకి వీళ్ళకి అప్పచెద్దామంటే ఇక పదిహేను వేలు కాదు ఇరవై వేలు కూడా సరిపో మొత్తం షెడ్డుకు. ఇక కొత్త కొత్త రేకులు అన్ని కొత్త కొత్తవి కావాలంటే ఇరవై వేలు దగ్గర పెట్టుకోవాలి. నేను ఇరవై వేలు దగ్గర పెట్టుకొని కోళ్ళు గీళ్ళు తెచ్చుకున్నావంటే ఇక నీకు అది ఎటు కాని పనిచేయదు. దీంట్లో కూడా కోళ్ళు తెచ్చిన అవి కోళ్ళు కనబడుతున్నాయి, నేను చూపిస్తా. కోళ్ళు చూస్తారు కదా, ఇది ఇక్కడ ఉన్న పిల్లలు, ఒకటి లాస్ట్కు ఉన్న పిల్లలు, ఇవి ఆ కోడి, ఇంకొకటి దాని లోపల ఉంది, అది తింటలేదు సరిగ్గా, ఇక అందుకని దానికి వేసిన. మొత్తం అన్నిటికీ రెక్కలన్నీ కట్ చేసిన, ఎందుకంటే అది బాగా బరువు తక్కువ ఈ చిన్నది మొత్తం అందుకే ఎంటికల ఎంటికల నా బూరు పోతుంది కాబట్టి అందుకని ఈ చిన్న పిల్లలు మొత్తం అన్నిటికీ కట్ చేసిన. ఇగో ఈ పిల్లలు ఇక్కడ ఉన్నది ఇవి ఇక్కడ ఉన్నాయి. ఈ కోడి ఇంకోటి ఉంది. ఇవన్నిటి కలిపి మొత్తం రెండు వేల ఆరు వందలు, ఇంకో దగ్గర పన్నెండు వందల యాభై, రెండు వేల ఎనిమిది వందలు, మొత్తం మూడు వేల ఎనిమిది వందల యాభై అయింది. అట్లే ఇగో ఈ పెట్టెలు, తెల్ల పెట్టెలు ఇవి ఒక రెండు తెచ్చిన, వీటికో ఎనిమిది వందలు అయినాయి. ఎనిమిది వందలు అంటే నాలుగు, మొత్తం ఐదు వేలు అనుకోరు. ఇక మిగతా ఉన్నాయి ఇక పిల్లలు అవి మాయే, మా యొక్క పద్దెనిమిది కోళ్ళ దాకా ఉండే. ఏంటంటే ఇక అక్కడిక్కడ అడిగి తెచ్చు తెచ్చుకుంటే అయిపోతుంది. ఈ కోళ్ళ ఫారంలో అడిగితే వాళ్ళు, నేను అడిగిన ఇక్కడ నా దగ్గర ఉండే కోళ్ళ ఫారంలో అడిగితే అన్న ఒక ఇరవై కిలోలు నాటుకోళ్ళు కావాలంటే ఉన్నాయి తమ్ముడు అని చెప్పిండు. ఉన్నాయి అన్నాడు. తర్వాత ఏం చేసిండు, అన్న మరి సోనాలి బ్రీడ్ కాదుగా అంటే, సోనాలి బ్రీడ్ నేనేమన్నా నా నాటుకోళ్ళు ఉన్నాయన్న, ప్యూర్ ప్యూర్ నాటుకోళ్ళు ఉన్నాయంటే ఉన్నాయి తమ్ముడు అని చెప్పిండు ఫస్ట్. అన్న నాకు సోనాలి బ్రీడ్ అయితే వద్దు, నాకు నాటు ప్యూర్ నాటుకోళ్ళు కావాలంటే ఏ లేవు తమ్ముడు అంటుండు మళ్ళీ. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు కొంతమందికి తెలియదు. ఇప్పుడు మన నాటుకోడి పిల్లలు చూడండి, ఇట్లా ఒక్కొక్క దానికి ఒకటి రెండు రంగులు ఉంటాయి, ఒక్కొక్కటి పిల్ల ఖచ్చితంగా ఒకటి రెండు రంగులు ఉంటాయి ఖచ్చితంగా. అవి ఏంటంటే ఆ కలర్లు ఉంటాయి. అంటే ఆ కలర్ అంటే అట్లా వైట్ బ్లాక్ ఏమి ఉండదు, మొత్తం ఒకటి కలర్ ఉంటాయి అవి, పుంజులైనా పెట్టలైనా. సోనాలి బ్రీడ్ మన నాటుకోళ్ళు కాబట్టి ఇట్లుంటాయి. ఇక కొంతమంది తెలియక నాటుకోళ్ళు అంటే కోళ్ళ ఫారం పోతారు, కానీ నాటుకోడి అనగానే వాడు కూడా తమ్ముడు తీసుకుపోయి నాటుకోడి అని ఇస్తారు. నాటుకోళ్ళకైతే మనం ఒకటి నాటుకోడి పిల్లలు అంటే ఇట్లుంటాయి. మన సోనాలి బ్రీడ్ అయితే ఒకటే రకం ఉంటాయి, దాంట్లో కూడా రకరకాలు ఉన్నాయి. ఇవి ఏంటంటే ఇవి మన ఏమంటారు, ఇంటింటికి పోయి మనం తెచ్చుకునే ఈ పిల్లలు, ఈ పిల్లలు లెక్క తెచ్చుకునే ఇవన్నీ పిల్లలు. మనం ఒక దగ్గరికి వెళ్ళి కోళ్ళ ఫారం నుంచి అయితే తెలియదు. ఇక మాయ కొన్ని ఉన్నాయి, ఇక ఇవి కొన్ని తెచ్చి పెట్టింది. చూసి కదా కోళ్ళకు షెడ్డుకు మొత్తం అంతా కలిపి నాకు ఇక మా కోళ్ళతో లెక్క పడితే ఈ కోళ్ళకు ఒక పదివేలు వేసుకొని, ఈ షెడ్డుకు ఒక ఏడు వేలు వేసుకొని, ఇక మీరు ఖర్చు పెట్టుకుంటే మీ సొంతంగా మీరే చేసుకుంటా అనుకుంటే ఇంకా దీనికన్నా కొద్దిగా అటో ఇటో ఒక ఐదు వందలు అట్లా తక్కువ చేసుకుంటే మొత్తం పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు దాకా అవుతుంది మొత్తం ఈ షెడ్డుకు. ఇక డబ్బాలు అంటే కూలర్ డబ్బాలు పాతవి దొరుకుతూనే ఉంటాయి. ఇక కూలర్ ఆ ఫ్రిడ్జ్ పాత ఇనుప సామాన్లు కూడా బాగా దొరుకుతాయి అవన్నీ. అవి ఎట్లా మూలకు పారేసి ఉంటారు. ఇవన్నీ వచ్చేసి మొత్తం నాకు అయిన ఖర్చు మొత్తం ఇక పదిహేడు వేలు అంతే. మొత్తం కోళ్ళకు గీళ్ళకి నా కోళ్ళతో కూడా లెక్క పట్టిన, నా కోళ్ళతో ఉన్న కోళ్ళతో మొత్తం అంత లెక్క కడితే పదిహేడు. ఇవి కూడా నీళ్ళకు టబ్బులు అవి ఇవి అంటే నాలుగు వందలు ఐదు వందలు వస్తాయి వేస్ట్. అవి పాత ఏవో పలిగిన గిలిగిన అవే ఇనుప సామాన్లు కూడా దొరుకుతాయి మనం మొత్తం. ఎందుకంటే మనం చేసేది ఆదాయం కాబట్టి మొత్తం ఇనుప సామాన్లకే ఎరగచ్చు.
నీళ్ళ కంటే ఇది పెట్టిన దీని లోపల ఇంక బండలు వేసి పెట్టిన. బండలు ఎత్తే ఏంటంటే అవి నీళ్లు తాగేటప్పుడు అటు ఇటు దొలపకుండా మొత్తం పచ్చి కాకుండా అది చేసిన. ఈ నీళ్ళు కూడా మార్చుకుంటూ ఉండాలి డైలీ డైలీ, పొద్దున సాయంత్రం. ఎందుకంటే మనం రూమ్ లో పెంచుతున్నాం కాబట్టి మళ్ళీ ఏ రోగాలు రాకుండా మనం జాగ్రత్తగా ఉంటే అవి కూడా మంచిగా ఉంటుంది. ఇక మనమే ఉండం తీ తినడం తీయండి. ఇంకా దీంట్లో కూడా కొద్దిగా వడ్లు నానబెట్టి పెట్టిన. ఇక చూడు, వడ్లు బియ్యం అన్ని మన మిల్లుల కింద తెచ్చినవి. అన్ని మిల్లుల కింద ఎత్తి అన్ని గిట్లే ఉంటాయి. ఇక మనకు ప్యూర్ వడ్లు కావాలంటే మళ్ళీ పైసలు పెట్టే ఆడైతే పుణ్యానికి కొత్త పుణ్యానికి పోవాలి, తెచ్చుకోవాలి. బ్యాగు ఏరుకొచ్చుకొని తెచ్చుకుంటే అయిపోతుంది. ఇవి ఎందుకంటే కొద్దిగా మొలకొచ్చినవి ఉంటే కొద్దిగా వాటికి కూడా మంచిదని నానబెట్టి పెట్టిన. ఎంత ఫ్రెండ్స్, ఇవి వేసుకోవాలనుకుంటే మీరు కూడా వేసుకోరు ఇంటి మీద. ఇంకా కింద వేసుకుంటే ఇంకా మీకు అంటే ఖర్చు అంతా అవుతుంది కానీ కొద్దిగా పని తక్కువ ఉంటుంది అంతే. ఇవేంటంటే బిల్డింగ్ మీదకి పైనకు కిందికి పైనకు కిందికి, ఇప్పుడు ఒక్కొక్క ఇటుక పైనకు కిందికి పైన కిందికి పోయినా అట్లా. ఇప్పుడు నలభై మూడు ఇటుకలకి నలభై మూడు సార్లు దిగిన, దిగుడు ఎక్కువ దిగుడు ఎక్కువ. అట్లా కింద వేసుకుంటే అంత ఖర్చు అవుతుంది కానీ కొద్దిగా ఏంటంటే ఈ పిల్లర్లు ఈ సిమెంట్ ఒకటి కొద్దిగా తక్కువ పడుతుంది. ఎట్లా బొంగులు గింగులు అన్ని ఇప్పటికైతే వర్షం ఇప్పుడు వర్షం కొడుతూనే ఉంది పచ్చిగా ఏం చూడుతుంది. అయినా కూడా ఒక చినుకైతే అత్తలేదు. చూద్దాం, పెద్ద పెద్ద వానలు వస్తే ఏమైనా అయితే ఏమో, లేకపోతే చుట్టూ కవర్లు కట్టేస్తే కవర్లు కట్టే మా అంటే దానికి ఒక వెయ్యి రూపాయల దాకా అయితే కూడా అంతే. మీకు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి లైక్ అండ్ షేర్ చేయండి.